Hi, welcome to Maax T V. ఈరోజు మనతో పాటు ఉన్నారు రిటైర్డ్ జడ్జి nerella malyadri గారు. సార్ని అడిగి న్యాయపరమైన అనేకమైన ప్రశ్నలకి సమాధానాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, కూటమి ప్రభుత్వంలో వరుస పెట్టి అరెస్టులు అవుతున్నాయి, అది ఓకే. అయితే మొన్న ఒక వ్యక్తికి ఆరోగ్యం బాగోపోయినా కానీ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసి మళ్ళీ జైల్లోనే పెట్టడం జరుగుతుంది. దీని పర దీని గురించి ఆ కుటుంబ సభ్యులు కోర్టు కానీ వెళ్ళి ఆ వ్యక్తిని బయటికి తీసుకొచ్చుకునే అవకాశం ఏమైనా ఉంటుందంటారు?
ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు కోర్టుకు విన్నవించుకుంటే కోర్టు దాన్ని కన్సిడర్ చేస్తుంది. జైల్లోనే ఉంచి మంచి ట్రీట్మెంట్ ఇవ్వటమా లేదనేది కోర్టు నిర్ణయిస్తుంది. అయితే మీరన్న కేసులో హైకోర్టు వాళ్ళు తీర్పిస్తూ ఈ ఆరోగ్యకరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి నాకు బెయిల్ ఇవ్వండి అనే విషయాన్ని మీరు కింద కోర్టుకు వెళ్ళి కింద కోర్టులో అప్లికేషన్ వేసుకొని అక్కడ మీరు మీ సమస్య చెప్పుకోండి, అక్కడ ఇంటర్మ్ బెయిల్ కానీ అది వాళ్ళు చూసి ఇస్తారు, మీరు గమనించి అది చేసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే
కాబట్టి ఆరోగ్యం బాగాలేకపోవటం అనేది మాత్రమే ఒక ప్రాతిపదిక తీసుకొని బెయిల్ ఇవ్వరు, కానీ అది కూడా కోర్టు గమనిస్తారు.
ఓకే సార్, ఏదైనా ఒక ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీకి సంబంధించిన వాళ్ళని వరుస పెట్టి అరెస్టులు చేయడం కూడా చట్టపరంగా న్యాయం కిందకే వస్తుందంటారా?
దీన్ని రెండు రకాలు. ఒకటి regime revenge.
Okay.
Regime revenge అంటే ఒక రీజియంలో చేసినటువంటి చర్యల గురించి రెండో రీజియం అంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ చర్యలన్నిటికీ సంబంధించి కొన్ని కేసులు పెట్టి వాళ్ళని వేధిస్తున్నారా, లేక వాస్తవంగా పాత ప్రభుత్వం చేసినటువంటి తప్పుల్ని, చట్ట వ్యతిరేక పనుల్ని సరైన రీతిలో ప్రజలకు న్యాయం చేసేందుకోసం, చట్ట ప్రకారం జరిగేందుకోసం కేసులు పెడుతున్నారు అనేది చూడాల్సింది.
ఓకే. ఓకే.
మరి రెండో విషయం ఏంటంటే గతం ప్రభుత్వం చేసినటువంటి పనులకు సంబంధించి కాకుండా వ్యక్తులు పర్సనల్గా వాళ్ళు ఇదన్నారు, వాళ్ళు అదన్నారు, కొన్ని కేసులు పెట్టి వేధిస్తున్నారా అనేది గమనించాల్సిన విషయం.
అవును. ఓకే.
ప్రభుత్వాలు చేసిన పనులకు సంబంధించిన విషయాల మీద గత ప్రభుత్వం మీద కక్ష తీసుకోవడానికి అప్పటి ప్రభుత్వాల మీద నేతల మీద కేసులు పెట్టడం ఒకటైతే, అప్పుడు ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు ఆ దానికి సంబంధించిన పార్టీ వాళ్ళ కార్యకర్తల మీద కొన్ని తప్పుడు కేసులు లేదా కొన్ని కేసులు పెట్టి వేధించడం అనేది రెండో రకం.
ఓకే.
ఈ రెండు రకాలు కూడా చట్టరీత్యా ఎవరు కూడా మేధావులు సపోర్ట్ చేయటం లేదు.
ఓకే.
ఎందుకంటే కేసులు పెట్టేటప్పుడు ఏం జరుగుతుంది? ఫండమెంటల్ రైట్, మనిషి హాయిగా చక్కగా ప్రశాంతమైన జీవితాన్ని గడిపేటువంటి హక్కు రాజ్యాంగం మనకు నైన్టీను ఫోర్టీను ట్వంటీ వన్ కింద ఫండమెంటల్ రైట్స్గా ఇచ్చింది. జైల్లో పెడితే ఇవన్నిటి కూడా ఎండ్ తీసుకుపోయి మాట్లాడే స్వాతంత్రం లేదు, ప్రశాంతమైన జీవితం చేసే స్వాతంత్రం లేదు.
ఓకే. హ్మ్.
అలాంటి చేసేటప్పుడు చట్టం అనేది గుడ్డిగా లోపల పెట్టదు.
ఓకే.
అందులో ఏడేళ్ల లోపల కేసులు, శిక్షలు పడే కేసుల్లో అసలు మీరు అరెస్ట్ చేయొద్దని చెప్పి చెప్తున్నారు.
Okay.
Forty one A notice లాంటిది ఇచ్చి వాళ్ళని బెయిల్ మీద ఇమ్మని చెప్తున్నారు. కాబట్టి రీజిమ్ రివెంజ్ అనేది ఒక చాలా ముఖ్యమైన విషయం. దాన్ని ఖచ్చితంగా ప్రతి కోర్టు కూడా గమనించి కొన్ని సందర్భాల్లో బెయిల్ ఇస్తుంది, కొన్ని సందర్భాల్లో బెయిల్ ఇవ్వదు.
సార్, ఇంకొకటి ఏంటంటే అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని సామాన్య మానవుడు ప్రశ్నించకూడదా? ప్రశ్నించే హక్కు ఆ మానవుడికి ఉందా లేదా?
ఉందండి, ఎందుకు లేదు? అదే కదా ఫండమెంటల్ రైట్స్.
మరి ఆ రైట్స్ ఉన్నప్పుడు చాలామంది అంటే నిరుద్యోగులు కానీ ఆర్టీసీ వాళ్ళు కానీ ఏదైనా సరే వాళ్ళ వ్యతిరేకతను ప్రభుత్వం మీద చూపించినప్పుడు వాళ్ళు వరుసపెట్టి అరెస్టులు చేయటం ఇలాంటివి జరుగుతుంది కదా. మరి న్యాయంలో వాళ్ళకి ఈ అన్యాయం అయ్యే వాళ్ళకి ఎటువంటి ఇవ్వదా న్యాయస్థానం మనకి?
ముందు ఏడేళ్ల లోపల శిక్ష ఉన్న కేసుల్లో అరెస్ట్ చేయడానికి లేదు.
ఓకే.
ఒకవేళ చట్టానికి వ్యతిరేకంగా పోలీసు వాళ్ళు దొంగ కేసులు, తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తే ఎవరైతే అరెస్ట్ చేస్తారో వాళ్ళ ఉద్యోగాలు కూడా పోయే అవకాశం ఉంది.
ఓకే.
అదే కాకుండా జైల్లో పెడితే, వాళ్ళని లోపల పెడితే వాళ్ళు ఖచ్చితంగా నష్టపరిహారాన్ని కోరొచ్చు. మరొక విధంగా ఇంకోటి చెప్పాలంటే వీళ్ళు కేవలం అజిటేషన్స్ చేసి మాట్లాడటమే కాకుండా కోర్టుకెళ్ళి ప్రతి సామాన్య మానవుడు తనకు జరిగిన అన్యాయాన్ని చట్ట రూపంలో కూడా పోరాడి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ రూపంలో కానీ ప్రైవేట్ లిటిగేషన్స్ రూపంలో కానీ న్యాయాన్ని పొందే అవకాశం ఉంది.
ఓకే. హ్మ్. హ్మ్.